మేము మార్పు పేరుతో అధికారంలోకి వచ్చాం, ఖచ్చితంగా మార్పు తెస్తాం. తెలంగాణ ప్రాంత బిడ్డలకు అయిపోయింది. ముఖ్యమంత్రిలో మార్పు వచ్చింది, మంత్రులలో మార్పు వచ్చింది, ఎమ్మెల్యేలలో మార్పు వచ్చింది, అధికార పార్టీకి సంబంధించిన నేతలలో మార్పు వచ్చింది తప్ప తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలలో, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళ తలరాత ఎక్కడా మారినట్టు కనబడతలేదు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. నేను చెప్తున్నా కదా, ఇక చూడుర్రి, ఇందిరమ్మ పాలన అంటూ మురిసిపోయే కాంగ్రెస్ కు ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఎక్స్ అధికారిక హ్యాండిళ్లలో పార్టీ స్వయంగా నిర్వహించుకున్న సర్వే క్యాడర్ను తీవ్రంగా కూడా నిరుత్సాహానికి గురి చేసే ఫలితాలు వచ్చాయి. కేవలం క్యాడర్ను మాత్రమే కాదు, టాప్ లీడర్లు కూడా ఆందోళనకు గురి చేస్తున్నాయి ఫలితాలు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు? ఆప్షన్ ఏ ఫామ్ హౌస్ పాలన, ఆప్షన్ బి ప్రజల వద్దకు పాలన అంటూ బుధవారం పెట్టిన ఆ పార్టీ పోలుకు సంబంధించి దాదాపుగా 92,551 మంది అండి, ఒక్కరు కూడా కాదు, 92,501 మంది ఈ పోల్లో పాల్గొన్నారు. ఈ పోల్లో పాల్గొంటే దీంట్లో 67% మంది కూడా ఫామ్ హౌస్ పాలనకే మొగ్గు చూపగా 33% మంది మాత్రమే ప్రజలకు వద్దకు పాలన కోరుకున్నారు. బుధవారం సాయంత్రం నుంచి పోలు మొదలవ్వగా ప్రారంభం నుంచే కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ఓట్లు పడ్డాయి. నిత్యం ఫామ్ హౌస్ లో పాలన అంటూ కేసీఆర్ గవర్నమెంట్ పై విమర్శలు చేసే కాంగ్రెస్ కు దిమ్మ తిరిగే షాక్ తగిలింది. ప్రజల వద్దకు పాలన వద్దు, ప్రజల వద్దకు పాలన వద్దంటూ ఫామ్ హౌస్ పాలనకే ముద్దంటూ ఓటింగ్ వేయడంతో నకిలీ అకౌంట్ల నుంచి ఓట్లు వేశారు. 20 నిమిషాలలో 20,000 ఓట్లు వేయించారంటూ బీఆర్ఎస్ పై కాంగ్రెస్ కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసింది. అంతేకాని తన ఓటమిని ఒప్పుకునేందుకు సిద్ధంగా లేదన్న చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒక విషయాన్ని మనందరం కూడా ఆలోచిద్దాం. 100 రోజులలో పూర్తి స్థాయిలో కూడా రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ఇయ్యలేదు, మహిళలకు 2500 ఇయ్యలేదు, పింఛన్లు ఇయ్యలేదు, ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేదు, జాబ్ క్యాలెండర్లు ఇయ్యలేదు. ఒకటా రెండా అండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకటా రెండా వీళ్ళు చెప్పిన హామీలు ఏంటి? ఒకటా రెండా, చాలా హామీలు ఉన్నాయి కదా. ఇక దీంతో పాటు ఇంకొక చర్చ కూడా కొనసాగుతుంది తెలంగాణలో. మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇంకొక చర్చ కూడా కొనసాగుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో సర్వే నిర్వహిస్తే 100%లో పూర్తి స్థాయిలో 67% బీఆర్ఎస్కు ఓటు వేయడం, పూర్తి స్థాయిలో కూడా దాంతోపాటు 33% కేవలం కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఎంతున్నది అనే చూడు. అధికారికంగా ప్రభుత్వం ఏది కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ కూడా అనధికారికంగా ప్రజలలో దూదుమ్మిని కొనసాగించేది బీఆర్ఎస్ ఒకటి. ఇక రెండోది ఏంటి అంటే పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్యేలకు సంబంధించి వీళ్ళ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు 65 మంది ఉన్నారండి. దీంట్లో వరస్ట్ అంటూ ప్రజలు ఇచ్చిన తీర్పు 45 మంది ఎమ్మెల్యేలు అండి. ఈ సర్వే మనం చేసింది కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి కనుసన్నలలో రహస్యంగా జరిగిన సర్వే. అంటే ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు, ప్రజాపాలన దగ్గర ఏ విధంగా కొనసాగుతుంది, ప్రజాపాలనలో పూర్తి స్థాయిలో కూడా పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా అనే కోణంలో సర్వే చేస్తే 65 మంది ఎమ్మెల్యేలకు గాను 45 మంది మంచిగా పనిచేస్తలేరు, చీతు అనే కాడికి వచ్చింది. ఇక దీంతో పాటు మంత్రులకు సంబంధించి చేస్తే మంత్రుల విషయంలో కనీసం 50% మార్కులన్నా పడతాయి అనుకున్నా, కానీ 39 మార్కులు పడ్డాయి. జస్ట్ పాస్ అంతే, వాళ్ళు జస్ట్ పాస్, అంతకు మించి వాళ్ళ వల్ల ఏం ఉపయోగం లేదనే కాడికి వచ్చింది. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో చూడండి, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికార యావతోని అధికారంలోకి ఎట్లనైనా వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఈ అధికారం మాదే, మమ్మల్ని ఏమీ చేయలేరు అనే గర్వం తలకెక్కిన పరిస్థితి వాస్తవం. ఒక్కొక్కల మోహకాలలో అహంకారం ఏ విధంగా కనబడుతుందో మీ అందరికీ తెలుసు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సంక్షేమ పథకాలు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆలోచనలు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వ్యూహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు, వాళ్ళ మంత్రివర్గానికి సంబంధించిన ఆలోచనలు, వాళ్ళ యొక్క ఇంప్లిమెంటేషన్, వాళ్ళకి సంబంధించిన కార్యాచరణ ఎంత దరిద్రంగా ఉందో ప్రజలే చెప్పారు. మనం చెప్పాల్సిన అవసరం లేదండి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే చెప్తారు. ప్రజలు అల్టిమేట్గా రేపు పొద్దుగాల ఓటర్లు వాళ్ళే, షూటర్లు వాళ్ళే, రేపు పొద్దుగాల అధికారంలో ఉండేది వాళ్ళే, అధికారాన్ని దించేది కూడా ప్రజలే. అల్టిమేట్గా ప్రజల వైపే వెళ్ళిపోతుంది. ప్రజా తీర్పు కేసీఆర్ పాలనే బాగున్నది అంటారు, 100కు 1000% అంటారు. ఎందుకంటే కేసీఆర్ పాలన అనేది ఒక అద్భుతమైన యుగం. అది దాన్ని మళ్ళీ తీసుకురావాలంటే 2028లో ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు ప్రయత్నం చేసి మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తేనే మీ తలరాతలు మారతాయి తప్ప అల్టిమేట్గా ఇంకా మారే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే కేసీఆర్ గతంలోనే చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు భరోసాను తీసేస్తుంది, ధరణిని తీసేస్తుంది, నీళ్లు సరిగ్గా రావు, కరెంట్ ఇబ్బంది ఏర్పడుతుంది, అన్నీ మళ్ళా కటకట వాళ్ళ పాలైతే అంటూ గతంలోనే చెప్పేసిండు. ఇప్పుడు గదే జరుగుతున్నది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సెల్యూట్ ఏంది అంటే వాస్తవాన్ని నిర్భయంగా కూడా ధైర్యంగా చెప్పిర్రు. ఈ 92,000 మంది ప్రజలు ఎవరైతే ఓటింగ్లో పాల్గొన్నారో అద్భుతంగా what is what అనేది కూడా వాళ్ళు కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజా పాలన వైపే మొగ్గు స్థాయిలో కేసీఆర్ పాలన కావాలన్నారు, 33% కాంగ్రెస్ పాలనకు ఓటేసారు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మనందరం ఒక్కసారి ఆలోచిస్తే గత ప్రభుత్వానికి సంబంధించి ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేయడం, గత ప్రభుత్వానికి సంబంధించి ఎలా ఏ విధంగా పరిపాలన చేసింది, ప్రజలకు ఏ విధంగా చేరువైంది, కేసీఆర్ ఎక్కడ ఉన్నా కూడా ప్రజా సంక్షేమాలు ప్రజల దగ్గరికి ఏ విధంగా వెళ్ళాయి అనే కోణాన్ని చూస్తే మనందరికీ కూడా అర్థమైపోతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు కానీ, వాస్తవ కోణాలు కానీ, వాస్తవ విషయాలు కానీ ఇవన్నీ కూడా మనకు అర్థమైపోయే ఉంటాయి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ తమంతట తాము దవ్వుకున్న గోతిలో పడడం అంటే ఇదే, తమంతట తామే ప్రచారం చేసుకోవడం అంటే ఇదే. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అంటూ ఆల్రెడీ ఇప్పటికే కూడా రేవంత్ రెడ్డి నిప్పులు జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఏంటి అనే విషయాన్ని మనం పక్కన పెడితే ఆ రేవంత్ రెడ్డికి సంబంధించి ఆగ్రహ ఆవేశాలను తెప్పించిందట ఈ ముచ్చట. ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంవత్సర కాలంలో దాదాపుగా 420 రోజులు అవుతుంది. ఇప్పటికీ పూర్తి స్థాయిలో కూడా ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కానీ పథకాన్ని అమలు చేయలేకపోవడంతో పాటు పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఒకటే. ఏంటి అంటే ఇక్కడ ప్రజల వద్దకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు అంటే కేసీఆర్ పాలన కోరుకుంటున్నారు అనే కాడికే వచ్చింది. అంటే సంవత్సర కాలంలో కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు దగ్గర కాలేదు. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు కాక, కానీ దూదుంబిని కొనసాగించేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ. ప్రజలకు పూర్తి స్థాయిలో కూడా విశ్వాసాన్ని నమ్మకాన్ని కల్పించి ప్రజలలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఉన్నది అని చెప్పడానికి ఇంతకంటే సజీవమైన సాక్ష్యం ఇంకేమీ లేదు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన పోల్పై ప్రధాన మీడియాలో, సోషల్ మీడియాలో సర్వత్రా చర్చ జరుగుతుంది. ఏకంగా ఓ మీడియా దీనిపై చర్చ జరగగా వారు ఆన్లైన్లో దీనిపై సర్వే చేయగా అక్కడ కూడా ఫామ్ హౌస్ పాలన వైపే మొగ్గు చూపడం విశేషం. నిజంగా మీరు ఫామ్ హౌస్ పాలన కోరుకుంటున్నారా అని పోల్ నిర్వహించగా 79% మంది ఎస్ అని, 21% మంది నో అని చెప్పారు. ఇలా ఏ విధంగా చూసిన కాంగ్రెస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతుండడంతో కాంగ్రెస్ సోషల్ మీడియా టీం ఆందోళనకు గురవుతుందట అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో 2023 వరకు కేసీఆర్ పరిపాలనకు సంబంధించి బాపు నువ్వే రావాలి, కేసీఆర్ జోలికి ఎవరైనా వస్తే చెప్పు పట్టుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. ఎందుకంటే కేసీఆర్కు సంబంధించి ఓడిపోయాడు, ఓడిపోయాడు, ప్రభుత్వం ఇక రాదు, మళ్ళీ రాదు, ఇక దాన్ని పూర్తిగా తుడిచివేసే ప్రయత్నం చేద్దామంటే అది మీ మూర్ఖత్వం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ, అది ఒక ఉద్యమ పార్టీ. దాంతో పాటుగా 10 సంవత్సరాల పాటు నిరాటకంగా కూడా అద్భుతంగా ఏంది సంక్షేమ పథకాలను అందించింది. కేవలం 1% ఓటు బ్యాంక్తో మాత్రమే ఓడిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ విషయంలో పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే కేవలం ఒకే ఒక పర్సంటేజ్తో మాత్రమే ఓడిపోయింది తప్ప అధికంగా ఏమీ ఓడిపోయిన పరిస్థితి ఇక్కడ కనవలే. మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఒకసారి చూద్దాం. ఇక ప్రజా తీర్పు కేసీఆర్ పాలన బాగుంది. ఏంది, కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాభవం ఎదురైంది, తాను తీసిన గోతులే తానే పడ్డట్టుగా ఉంది దాని పరిస్థితి. ఫామ్ హౌస్ పాలన కావాలా, ప్రజల వద్దకు పాలన కావాలా అంటూ ఆ పార్టీ చేసిన సర్వేలో జనం ఊహించని షాక్ ఇచ్చారు. ప్రజల వద్దకు పాలన అంటూ స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారానికి హ్యాండిల్లో ఈ సర్వే నిర్వహించడం గమనార్హం. ఏ కేసీఆర్ ప్రభుత్వాన్ని అయితే ఫామ్ హౌస్ పాలన అంటూ అవహేళన చేశారో ఆ పాలనకే ప్రజలు పట్టం కట్టడంతో హస్తం పార్టీ నేతలు ఆందోళనకు గురవుతున్నారు. అమలు కాని హామీలు, 6 గ్యారంటీలు జనంలో రేవంత్ సర్కార్పై తీవ్ర అసంతృప్తికి కారణమయ్యాయని, అందుకే కేసీఆర్ పాలనకు జై కొట్టారంటూ కూడా విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చాలా బ్రహ్మాండమైన విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
కేసీఆర్ పాలనకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండొచ్చు, ప్రగతి భవన్లో ఉండొచ్చు, లేదా ఇంకెక్కడైనా ఉండొచ్చు, వాటెవర్ మేబీ. కేసీఆర్ ఎక్కడున్నా కూడా ఏదైనా కావచ్చు, ఏమైనా అనుకోవచ్చు, ఏమైనా డిస్కషన్ చేసుకోవచ్చు అండి. కేసీఆర్ ఎక్కడ ఉన్నా కూడా కళ్యాణ లక్ష్మి అకౌంట్